ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా ఏదైతే మంద కొమరమ్మ నగర్కు సంబంధించినటువంటి కాలనీలో ఉన్నాము. ఇక్కడ దాదాపు 10 సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకొని నివసిస్తున్నప్పటికీ వాళ్లకు ఏదైతే 58 జీవోలో పట్టాలు కూడా చాలామందికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కరెంటు విద్యుత్ లేక చాలా ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ప్రస్తుతం మంద కొమరయ్య నగర్కు వెళ్ళే దారిలో ఉన్నాము. ఇక్కడ మనం పోల్ కనుక గమనించినట్టయితే ఏదైతే విద్యుత్ స్తంభానికి సంబంధించినటువంటి ఒకే ఒక మీటర్ ఉంది. ఈ మీటర్ ద్వారానే దాదాపు 300 మందికి ఆ ఇళ్లలోకి కరెంటు తీసుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క మీటర్ ద్వారానే ఇంతమంది విద్యుత్ వాడుకుంటున్నారు. దీనికి సంబంధించి దాదాపు ఆ నెలకి ఏదైతే దాదాపు 50,000 వరకు బిల్లు వస్తుంది. ఈ బిల్లు అంతా కూడా కాలనీ వాసులు కలిసి విద్యుత్ శాఖ కట్టాలి. కానీ బకాయిలు కూడా 2 లక్షలకు పైన ఆ బకాయిలు ఉండడంతో పూర్తిగా విద్యుత్ అధికారులు ఇక్కడ విద్యుత్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఏదైతే కాలనీ వాసులందరి కోసం ప్రస్తుతం అయితే మాకు విద్యుత్ లేదని చెప్పేసి కాలనీ వాసులు కోరుతున్నారు. అసలు ఆ ప్రజలకు ఏం సమస్య ఉంది, ఇక్కడ ఉన్నటువంటి మంద కొమరమ్మ నగర్కు సంబంధించి ఆ ప్రజలు ఏ విధంగా విద్యుత్ లేక ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకునే ప్రయత్నం అయితే ఆర్ టైమ్స్ అయితే చేయబోతా ఉంది.
ప్రస్తుతం మహబూబాబాద్ పట్టణంలోని మంద కొమరమ్మ నగర్లో ఉన్నాము. ఇక్కడ దాదాపు 10 సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకుంటూ నివసిస్తున్నటువంటి దాదాపు 300 కుటుంబాలకు విద్యుత్ లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే మనం కాలనీలో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, కాలనీలో పూర్తిగా వాళ్ళంతా కూడా ఆ నివాసాలు ఏర్పరచుకున్నారు. ఇక్కడ ఏర్పరచుకుని దాదాపు 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఏదైతే గత ప్రభుత్వం ఆ దిగిపోయే టైంలో 58 జీవోను విడుదల చేసింది. ఏదైతే ఆ ప్రభుత్వ భూమిని పట్టాలు అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని ఒక 58 జీవోలో వీళ్ళంతా కూడా కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వీళ్ళంతా కూడా పట్టాలు కూడా రావడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ అధికారులు ఇంటి నంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. మనం పూర్తిగా ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు, వాళ్ళకి అసలు ఎందుకు విద్యుత్ వస్తలేదు, ఆ విద్యుత్ అధికారులు మాత్రం కొన్ని సమాధానాలు చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఎన్ని సంవత్సరాలే మీరు ఇక్కడ ఉండబట్టి మీకు అసలు విద్యుత్ ఎందుకు లేదు?
మేము 11 సంవత్సరాలు అవుతుందండి ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణతోటి ఇక్కడ వేయడం జరిగింది. ఇప్పుడు ఇంటి నెంబర్లు వచ్చేసాయి. ఒక 115 మందికి ఇంటి నెంబర్లు వచ్చినాయి. పట్టాలు 135 మందికి పట్టాలు వచ్చినాయండి. 135 మందికి పట్టాలు వచ్చేసినాయి. ఎవరైనా ఇప్పుడు అధికారులు ఎవరైనా ఇప్పుడు ఎలక్షన్లు అప్పుడు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ మాకు ఈ పరిస్థితి ఉందంటే ఏ నాదుడు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పుడు మాకు ఇంటి నెంబర్లు ఇట్లా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు గృహలక్ష్మి పథకం వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కరెంటు ఫ్రీ అని చెప్పేసి గత 4 నెలలు 5 నెలల కాంచి కరెంటు బిల్లు కట్టడం లేదు. ఎందుకు కట్టరండి అని చెప్పేసి ఇంటి ముందు పోతే గొడవలు పెడుతుర్రు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ జీరో అకౌంట్ వచ్చింది కాబట్టి మేము కట్టమని చెప్పేసి అంటుర్రు.
అంటే ఒకే మీటర్ ఉంది, ఒక్కరికి సంబంధించిన మీటర్ ద్వారానే మీరంతా విద్యుత్ తీసుకున్నారు. సో కొంత బకాయి ఉంది విద్యుత్ అధికారులకు, మీరు చెల్లించకనే మీకు విద్యుత్ ఇవ్వట్లేదు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. దీని మీద ఏమంటారు?
లేదండి, కాకపోతే ఏంటంటే బిల్లు ఇప్పుడు ప్రస్తుతానికి ఎప్పుడైనా వచ్చిన బిల్లు ఎమ్మటెమ్మటే కట్టేసేది, ఎంటెంటనే ఏ నెల ఆ నెల కట్టేసేది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతకి ఫ్రీ కరెంటు అన్న తర్వాతకి గత 5 నెలల కాంచి ఆ బకాయి అలానే ఉందండి. ఇప్పుడు డబ్బులు ఇవ్వమని చెప్పేసి అంటే మేము ఫ్రీ కాబట్టి మేము కట్టమని చెప్పేసి గొడవ పెడుతున్నాం. అందరం మేము నిరుపేదలం, మిరపకాయలు తీసుకునేటోళ్ళం.
అసలు మీకు మీటరే లేదు, ఇంకా విద్యుత్ ఎక్కడి నుంచి ఫ్రీ వస్తుంది?
అంటే ఒక కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న అప్పుడు అధికారి గారిని దాదాపు 11 సంవత్సరాల కింద కరెంటు లేకపోయేసరికి గత ఒక 2-3 కిలోమీటర్ల నుండి వేరు ఇంటికి 50, 100 వేసుకొని కరెంటు వేరు తెచ్చుకోవడం జరిగిందండి. తర్వాతకి ఒక అన్న పేరు మీద, ఒక లీడర్ అన్న పేరు మీద 300 మంది ఉంటున్నాం అని చెప్పేసి బతిలాడితే పాపం అధికారి కూడా మమ్మల్ని సానుకూలంగా ఆదుకోవడం జరిగింది. అలా ఒక మీటర్ ఇవ్వడం జరిగింది. అది 300 ఫ్యామిలీకి సంబంధించిన మీటరే కాబట్టి ఆ మీటర్కు మేము ఇక బిల్లు బాగా వస్తుందండి. బిల్లు బాగా రావడం వల్ల కూడా అప్పుడు కూడా ఇట్లా కట్టుకుంటూ వచ్చేసినాం.
ఎంత కట్టారు నెలకు?
అప్పుడు గత 200, 100 అట్లా కట్టుకుంటూ వచ్చామండి. తర్వాతకి మాత్రం ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతకి ఆ బకాయి అలా ఆగిపోయింది.
300 కుటుంబాలు ఉన్నాయని మీరే చెప్తున్నారు. 300 కుటుంబాలకు సంబంధించి ఒక్క మీటర్ మీద దాదాపు మేము విద్యుత్ అధికారులను కూడా అడగడం జరిగింది. అక్కడ 50,000కు సంబంధించి నెలకు 50 నుంచి 60,000 బిల్లు వస్తుంది. 50,000 ఇంటూ 300 కుటుంబాల మీద వేసుకుంటే 166 రూపాయలు మాత్రమే వస్తుంది. అవి కూడా వీళ్ళు చెల్లించలేకపోతున్నారు. ఇప్పుడు మేము ఆల్రెడీ ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ కూడా లైన్స్ రావాలంటే కొంత అమౌంట్ కట్టాలి. మరి ఎవరు కడతారు ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళు విద్యుత్ అధికారులు చెప్తా ఉన్నారు. 166 రూపాయలు మీరు ఎందుకు కట్టలేకపోతున్నారు?
అంటే కాదండి, ఇప్పుడు మేము 100 అట్లా అంటే ఇప్పుడు 0 అకౌంట్ వచ్చిందని మాత్రమే ఇప్పుడు కట్టకపోయేసరికి ఆ బిల్లు బకాయి పడ్డది. ఎందుకంటే మేము ఆ 100 రూపాయలు కూడా కట్టలేము, నిరుపేద వాళ్ళం. ఇప్పుడు రేవంత్ రెడ్డిని మేము ఫ్రీ కరెంటు వచ్చింది కాబట్టి మేము అతన్ని కోరుకునేది ఏంటంటే ఇప్పుడు ఫ్రీ కరెంట్ ఉండగా మాకు కూడా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నవారు కూడా ఎవరు కరెంట్ బిల్ కట్టట్లేరు. 100 అయినా కట్టం, మేము 50 అయినా కట్టం. మాకు ప్రభుత్వం ఫ్రీగా ఉన్నప్పుడు మేము ఎందుకు అమౌంట్ కట్టాలి అని చెప్పి కట్టకపోయేసరికి అది గత 4 నెలల నుండి
అంటే మీకు అప్పటికి హౌస్ నెంబర్సే లేవు, మీ ఇళ్ళకు హౌస్ నెంబర్లే లేవు, మీరు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకున్నారు. సరే, మీరు నిరుపేద కుటుంబాలు కావచ్చు, మీరు ఇళ్ల స్థలాలు ఆక్రమించుకున్నారు. సో ఇదంతా కూడా ఒకవైపు అయితే, ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చి ఇప్పుడే వచ్చింది, ఇంకా కొత్తగా మీరు మీటర్లు తీసుకోలేదు, మీటర్లకు డబ్బులు కట్టిన తర్వాత ఏదైతే 200 యూనిట్లు ప్రభుత్వం చెప్పినట్టు అదంతా కూడా మేము ఫ్రీ ఇస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు ఇంకా మీటర్లే తీసుకోలేదు, ఒక్కరి మీటర్ మీదనే మీరు నడుపుకుంటున్నారు. అలాంటప్పుడు ఆ బకాయి చెల్లించి ఏదైతే గవర్నమెంట్కు సంబంధించి దాదాపు 13 లక్షలు కడితే మాత్రం ఇక్కడ ఈ విద్యుత్తుకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫారం కావచ్చు, అలాగే విద్యుత్ స్తంభాలు కూడా వేస్తామని చెప్పేసి విద్యుత్ అధికారులు క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి 13 లక్షలు మీరు కడతారా, లేకపోతే మీరు ఎన్నుకున్న నాయకులు కడతారా, ఎవరు కడతారు? మీకు విద్యుత్ రావాలంటే ఇలాంటి ఆటంకాలు అన్నీ ఉన్నాయని చెప్పేసి విద్యుత్ అధికారులు చెప్తా ఉన్నారు. ఏమంటారు?
అయితే ఏమంటున్నామంటే కాకపోతే ఏంటంటే పాత బకాయి ఉన్న వాళ్ళ ఇప్పుడు రూపాయి 2 రూపాయలు వేసుకొని పాత బకాయి చెల్లిస్తాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఫ్రీ వచ్చింది కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకునే నాదులు లేరు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకొని ఉన్న బకాయి మొత్తం మేము కట్టేసినాకనే గత టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఇంటి నెంబర్లు ఇవ్వడం జరిగింది, అలాగే పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పదవి వచ్చింది కాబట్టి మాకు ఫ్రీ అన్నారు కాబట్టి మేము ఇంతవరకు కట్టలేదు. ఇప్పుడు మాత్రం మాకు స్తంభాలు కానీ కరెంటు బిల్లు స్తంభాలు మీటర్లు ఇట్లా ఇస్తే మాత్రం పాత బకాయి చెల్లిస్తాం.
సో దానికి సంబంధించి ఇక్కడ కాలనీకి సంబంధించినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు. దాదాపు ఈ కాలనీ కోసం తను ఎన్నో కేసులు ఎదుర్కొన్నానని చెప్తా ఉన్నారు. ఈ కాలనీ ఏర్పడడం కోసం చాలా వరకు అంటే ఆ చావు నోట్లో తలకాయ పెట్టాను, ఎంతోమంది ఆ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు నన్ను టార్గెట్ చేశారు, అయినా కూడా కాలనీని నిలుపుకున్నామని చెప్పేసి ఎంఆర్పిఎస్ నాయకుడు చెప్తా ఉన్నారు. అసలు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి కాలనీ ఏర్పడి?
2014 మార్చి 3వ తారీఖు మందకృష్ణ మాదిగ గారి జెండాతోటి ఇక్కడ గవర్నమెంట్ భూమి సుమారుగా ఇది 10 ఎకరాల దాకా ఉంటుంది. ఒక 40 సంవత్సరాల కాంచి సేపూరి మనమద అనే వ్యక్తి దీన్ని కబ్జా చేసుకొని జామ తోటలు పెట్టుకొని ఉండడం జరిగింది. అట్లాంటి సందర్భాల్లో మేము ఈ భూమి సర్వే నెంబర్లను వెతుకులాడి చాలామంది పేదవాళ్ళకు మనం సహాయం చేస్తే ఒక పేరు ఉంటుందని చెప్పి కృష్ణమాదిగ పర్మిషన్ తోటి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏర్పాటు చేసుకున్నాక 3 రోజులకే ప్రభుత్వం మా మీదకి వచ్చేసి విపరీతమైన దెబ్బలు కొట్టేసి 32 మంది మీద కేసులు పెట్టి జైలు పంపారు. తర్వాత వేసుకున్న గుడిసెలన్నింటిని కూడా కాలబెట్టారు. ఆ తర్వాత ఇక్కడ 144 సెక్షన్ పెట్టేసి పోలీసు టెంట్ వేసి ఇక్కడ కూర్చున్నారు. అయినా కూడా మేము జైలుకు పోయి వచ్చినాక మళ్ళీ ఈ భూమి మీదకి వచ్చేసినాం, మళ్ళీ గుడిసెలేసినాం, మళ్ళీ కొట్లాటలు జరిగినాయి, మళ్ళీ జైలు పంపించారు. ఇట్లా 4 సార్లు జైలు పంపించారు. అనేక కేసులు పెట్టడం జరిగింది. అయినా కూడా మేము పట్టుదలతోటి ఇక్కడ మొత్తం ఇక్కడ ఉండబడిన పేద ప్రజలందరూ కూడా ప్రతిరోజు సుతారి పనులు పోతారు, తర్వాత పండ్లు అమ్ముకుంటారు, తర్వాత ట్రైన్లలో పనులు అమ్ముకుంటారు, తర్వాత ఇక్కడ రోడ్ల మీద పనులు అమ్ముకుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు, రకరకాల వృత్తులతోటి ఇక్కడ జీవిస్తున్నారు. కనుక వాళ్ళు ఎటు పోవడానికి అవకాశం లేదు. కాబట్టి వీళ్ళకు మేము తప్పకుండా ఎంఆర్పిఎస్గా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అండగా ఉండాలని చెప్పేసి ఎన్ని కేసులైనా ఎదుర్కొన్నాం. ఆ తర్వాత చివరిగా మమ్మల్ని చంపాలని కూడా ప్రయత్నం చేశారు. ఇదే ప్రైవేటు వ్యక్తులు వచ్చేసి కత్తులు పట్టుకుని వచ్చేసారు. తర్వాత ఏదైతే కృష్ణమాదిగ గారి కండువ ఉందో ఆ కండువ మేము భుజం మీద వేసుకుంటే మళ్ళీ మహిళలు వందల మంది లంబాడి మహిళలను తీసుకొచ్చేసి నల్ల సూన్యులతోటి మమ్మల్ని ఉరిపెట్టాలని కూడా ప్రయత్నం చేశారు. వీటన్నిటి
సో ఇవన్నీ జరిగాయి. మీరు దాదాపు 10 ఎకరాల భూమి తీసుకోవడం జరిగింది, ఇక్కడ పేదలకు పంచడం జరిగింది. వాళ్ళంతా కూడా దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటా ఉన్నారు. సో వాళ్ళకు ఇప్పుడు చీకట్లో ఉంటున్నారు, కరెంట్ లేదనేది ప్రధాన సమస్య. ఇక్కడ విద్యుత్ అధికారులు ఏం చెప్తున్నారంటే దాదాపు ఏదైతే డిమాండ్ నోటీస్ మీకు ఇవ్వడం జరిగింది, గతంలో 2023లోనే ఒక డిమాండ్ నోటీస్ ఇచ్చాము. ఆ డిమాండ్ నోటీస్ని అందుకున్నప్పటికీ కూడా వాళ్ళు కనీసం ఇక్కడ విద్యుత్ ఏర్పాటు చేయాలంటే కొన్ని పోల్స్ వేయాలి, అలాగే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలి. దానికి విద్యుత్ శాఖకు ఎవరైనా పర్వాలేదు, పేదవాళ్ళైనా ప్రభుత్వ అధికారులైనా జిల్లా కలెక్టర్ అయినా కూడా విద్యుత్ శాఖకు ఒకటే. సో వాళ్ళు 13 లక్షల రూపాయలు కనుక ఒక డీడీ కనుక విద్యుత్ శాఖ కడితే వాళ్ళకు విద్యుత్ స్తంభాలు కానీ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తామని చాలా క్లియర్గా చెప్పారు. దీని మీద ఏమంటారు?
అయితే మాకు ఈ ఎన్నికలు అంటే 2023 చివరిలో ఎన్నికల నోటిఫికేషన్ పడ్డాక మాకు పట్టాలోనే ఇంటి నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత డిఈ గారిని, విద్యుత్ డిఈ గారిని మేము సంప్రదించడం జరిగింది. ఇంటి నెంబర్లు ఎవరికైతే ఇంటి నెంబర్లు ఉంటే ఇంటి నెంబర్లు ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి, ఖచ్చితంగా మేము ఇంటి మీటర్లు ఇస్తామని చెప్పేశారు. ఆ తర్వాత కరెంటు పోల్లు అంటే ఒక ఎమ్మెల్సీ తోటో ఎమ్మెల్యే తోటో రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చేస్తే వాళ్ళు అమౌంట్ మున్సిపాలిటీకి కడితే మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది.
సార్, దాదాపు ఇప్పుడు కూడా ఈసారి కూడా మళ్ళీ ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కేవలం ఒక నెల మాత్రమే ఉంటుందంట. సో ఈ నెల రోజుల్లో మీరు అంటే ప్రజాప్రతినిధులతో కట్టిస్తారా వాళ్ళ తరపున, లేదా వాళ్ళను మనిషికింత డబ్బులు వేసుకొని కడతారా? వాళ్ళని మొత్తంగా మీరు ఒక కాలనీని ఇక్కడ ఏర్పాటు చేశారు, మందకృష్ణ మాదిగ తల్లి పేరు మీద ఏర్పాటు చేశారు. దాని మీద మీరు జాతీయ రాష్ట్ర నాయకత్వం వహిస్తూ ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఒక అభయస్థాన్ని ఇస్తున్నారు. మీరు అందరు కూడా వాళ్ళ తరపున వాళ్ళ చేత కట్టిస్తారా, లేదా వాళ్ళ చీకటి బ్రతుకుల నుంచి వెలుగు నింపే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
మ్యాక్సిమము గౌరవ శాసనసభ్యులు మా ప్రాంతానికి సంబంధించి, ఆ తర్వాత మహబూబాబాద్ మండలానికి సంబంధించిన వ్యక్తి కనుక డాక్టర్ మురళీనాయక్ గారితో రిప్రజెంటేషన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా తక్కలపల్లి రవీంద్రరావు గారికి ఉన్న మేము కలవడం జరిగింది. పెద్ద ఆయన రవీంద్రరావు గారు తప్పకుండా నేను 10 లక్షల రూపాయల ఫండ్ పెడతానని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఆయన ఎంపీ ఈ కాలనీకి వచ్చేసి ఈ కాలనీలో గుడిసేసుకొని ఉంటా అని చెప్పేసి పేదల పక్షాన మాట్లాడిన సందర్భాలు కోకొల్లలుగా బలరాం నాయక్ గారికి ఉన్నాయి. కాబట్టి ఈ ముగ్గురుతోటి అవసరం అనుకుంటే మంత్రి సీతక్క కూడా అనేక సందర్భాలలో సీతక్క కూడా మనం రిప్రజెంటేషన్ చేసినాము. ఈ పేదల పక్షాన నిలబడి మాట్లాడమని చెప్పేసి అసెంబ్లీలో కూడా సీతక్క మాట్లాడిన సందర్భం కూడా ఉన్నది కనుక ఖచ్చితంగా ఈ నలుగురు ప్రజాప్రతినిధులతోటి మేము ఖచ్చితంగా రిప్రజెంటేషన్ చేస్తాం. ఖచ్చితంగా పేద ప్రజల తరపు నుంచి వాళ్ళ నుండి ఆ ఫండ్స్ వచ్చేలాగా ప్రయత్నం చేస్తామని, అదేవిధంగా అట్నే కృష్ణమాదిగతోటి కూడా మాట్లాడి కృష్ణమాదిగని కూడా మంత్రితోటి, ఎమ్మెల్యేలతోటి, ఎంపీలతోటి మాట్లాడమని చెప్పి కూడా రిప్రజెంటేషన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సో అంతవరకు వీళ్ళకి ఏదైతే ఇప్పుడు ఏదైతే ఒక మీటర్ నుంచి వీళ్ళంతా కూడా విద్యుత్ తీసుకుంటా ఉన్నారు, దానికి సంబంధించి దాదాపు 2 లక్షల పై చీలుకు బకాయి ఉంది. సో అదంతా కట్టాలని చెప్పేసి అధికారులు ఉంటా ఉన్నారు. దీని మీద ఏమంటారు?
ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కనుక ఎమ్మెల్యే గారు వచ్చేసినాక స్వయంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి ప్రజలందరినీ తీసుకొని వెళ్తాం. రోజువారీ కష్టం చేసి బతికే ఈ ప్రజలు మరి 2,60,000 రూపాయలు కట్టాలంటే కట్టలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి మీరు ఏ రూపం నుంచి అయినా, ఏ పద్ధతులైనా, ఏ ఫండ్ నుంచి అయినా వచ్చేసి కరెంటు బకాయి కట్టని చెప్పేసి మేము బతిలాడుకుంటూ ఈ ప్రజలందరితో అందరి తరపున తీసుకుపోయి
అంటే వాళ్ళు ఏమంటున్నారు, విద్యుత్ శాఖకు సంబంధించి దాదాపు 50,000 నెలకు వస్తుంది కదా, 300 కుటుంబాలు ఉంటాయి, 166 రూపాయలు కట్టలేని పరిస్థితిలో ఉన్నారా అని చెప్పేసి విద్యుత్ అధికారులు అడుగుతా ఉన్నారు. దీని మీద ఏమన్నా?
వాస్తవంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు జరిగినాక గృహలక్ష్మి పేరుతోటి ఉచితంగా కరెంటు 200 యూనిట్ల లోపు వాడుకుంటే ఉచితంగా కరెంటు ఇస్తామని చెప్పేసి ఎప్పుడైతే ఎన్నికల హామీలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించిందో,
అంటే అది మీటర్కు సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, మీటర్కి ఇంకా అప్లై చేసుకోలేదు, అప్పుడే 200 యూనిట్లు ఎట్లా వర్తిస్తుంది మీకు?
అంటే ప్రజలు ఆశావాహులు. ఎందుకు అంటే ప్రభుత్వం ఉచితంగానే కరెంట్ ఇస్తుంది కదా, అది ఏ మీటర్కున్నా పర్వాలేదు, ఎట్లొచ్చినా పర్వాలేదు, ఉచితంగా మేము తలిగించుకొనైనా వెలిగించుకుంటాం అనే ఆలోచనతో ఉన్నారు కనుక ప్రజల ఆర్థిక చైతన్యం రాలేదు, మానసిక చైతన్యం లేదు, సామాజిక చైతన్యం లేదు, రాజకీయ చైతన్యం లేదు కనుక మొరటుగా మాట్లాడుకుంటున్నారు.
సో అంటే 200 యూనిట్లు కావాలంటే మీటర్ ఉండాలి, మీటర్ ఉంటేనే 200 యూనిట్లు అనిపిస్తుంది. కానీ తలిగించుకుంటే 200 యూనిట్లు కనబడదు కదా. ఎట్లా అసలు ఎట్లా ఈ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారు?
వాస్తవంగా మీకు కానీ నాకు కానీ ప్రభుత్వం ఒక మీటర్ ఇచ్చింది, దానికి పన్ను కట్టాలి, దానికి వాడుకున్నంత మనం బిల్లు కట్టాలని ఉంటుంది. కానీ ఇట్లాంటి పెద్ద ఆమెకు ఏం అర్థమవుతుంది? 60-70 సంవత్సరాల నుండి ఉచితంగా వాస్తవంగా ఏంటంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడకాంచి మాదిగవాడలో కావచ్చు, మాలవాడలో కావచ్చు, లంబాడి తండలు కావచ్చు, కొయ్యలగూడలో కావచ్చు, కరెంటు మీటర్లు లేవు ఇప్పటి వరకు కూడా కరెంటు మీటర్లు. వాస్తవం చెప్పాలంటే మాది సొంతం ఊట్ల మట్టివాడ గూడూరు మండలంలో నేను 30 సంవత్సరాల క్రితం మహబూబాబాద్కి వచ్చిన ఈ రోజు వరకు మా అయ్య ఉచితంగానే కరెంటు వాడుకుంటున్నాడు తీగలుగా తలిగించి. కాంగ్రెస్ పార్టీ మీద పేద ప్రజలకున్న ప్రేమ అది.
సో చూడొచ్చు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి నమ్మకం ఉన్నది. ఇక్కడికి సంబంధించి దాదాపు 300 మంది ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. వాళ్ళు కొంతమంది 58 జీవోలో కూడా వాళ్ళకు ఏది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా పట్టాలు రావడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ అధికారులు కూడా ఇంటి నెంబర్లు కూడా ఇచ్చారు. అలాగే పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విద్యుత్ శాఖకు చెల్లించాలి. ఒక మీటర్ ద్వారానే తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళంతా కూడా ఆ మీటర్లకు సంబంధించినటువంటి బిల్లు మాత్రం పే చేయాలి. దానికి సంబంధించి ప్రజాప్రతినిధులతోటి కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులతోటి కానీ మాట్లాడి ఇక్కడ కావాల్సినటువంటి విద్యుత్ సౌకర్యాన్ని పూర్తిగా, ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి పోరాడి ఈ కాలనీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ కోసం కూడా మేము పోరాటం చేస్తాము, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తాము. ఏదైతే ఇక్కడికి ఈ కాలనీకి స్తంభాలు కావచ్చు, అలాగే ట్రాన్స్ఫారం వచ్చే విధంగానైతే ఆ ఎంపీని కావచ్చు, ఎమ్మెల్యేని కావచ్చు, పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక్కడికి ఈ కాలనీకి విద్యుత్ సౌకర్యాన్ని తీసుకొస్తామని చెప్పేసి అయితే ఆ ఎంఆర్పిఎస్ నాయకులు చెప్తా ఉన్నారు. అలాగే కాలనీ వాసులు కూడా మేము పేద ప్రజలం, రోజువారీ కూలీలు చేసుకుంటే కానీ మాకు జీవనం గడవదు, కాబట్టి పూర్తి స్థాయిలో ప్రభుత్వం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఇక్కడ కాలనీ వాసులకు సంబంధించినటువంటి వాళ్ళంతా ప్రజలంతా కూడా కోరుతా ఉన్నారు. కెమెరామెన్ నరేష్తో విద్యాసాగర్, Rtimes, Warangal.
మనకి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మంద కొమరయ్య కాలనీ గురించి న్యూస్ రావడం జరిగింది. మనకు ముఖ్యంగా ఒక మీటర్ ఇవ్వాలంటే దానికి సంబంధించినటువంటి మున్సిపల్ పర్మిషన్ కావాలి, తర్వాత ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కావాలి, వాళ్ళ ఆధార్ కార్డు ఫొటోస్ తోటి వాళ్ళు మీ సేవలు అప్లై చేస్తే వాళ్ళకు మీటర్స్ ఇస్తారు. మేము డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారంగా 30 మీటర్ల లోపు ఉంటే మేము డైరెక్ట్ పోల్ నుండి కనెక్షన్ ఇచ్చేస్తాం.
ఇప్పుడు ఈ మంద కొమరయ్య కాలనీకి సంబంధించినటువంటి వీళ్లకు మనకు మున్సిపాలిటీ నుండి రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది ఇంతకు ముందుకు. దానికి సంబంధించినటువంటి డిమాండ్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్ నోట్లో వాళ్ళు మున్సిపాలిటీ నుండి పేమెంట్స్ జరగలేదు. ఈ మధ్యకాలంలో 58 జీవో నుండి దాదాపుగా 101 మందికి వాళ్ళకి పట్టాలు ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ఒక 35 మందికి హోల్డర్ ఆఫ్ the house కూడా ఇవ్వటం జరిగింది. సో దీని గురించి మళ్ళా ఎక్కువ మంది పెరిగారని చెప్పేసి మళ్ళీ ఒక రిక్విజిషన్ ఇస్తే వాళ్ళకు దానికి కూడా డిమాండ్ నోటు ఇవ్వటం జరిగింది. ఆ డిమాండ్ నోటు 13 లక్షల రూపాయల డిమాండ్ నోటు ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించినటువంటి పోల్స్, ట్రాన్స్ఫార్మర్కి సంబంధించినటువంటి ఏవైతే వాళ్ళు ఆ పేమెంట్ మున్సిపాలిటీ నుండి కానీ లేకపోతే ఇండివిజువల్గా అందరు కలిసి కానీ కడితే ఆ పోల్స్ లైన్స్ వేసి ట్రాన్స్ఫార్మర్ పెట్టి వాళ్ళకు కరెంటు ఎవరికైతే పర్మిషన్స్ ఉన్నాయో, మున్సిపల్ పర్మిషన్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము కరెంటు పునరుద్ధరిస్తాం. అయితే దీంట్లో ఇప్పుడు వాస్తవానికి అక్కడ వాళ్ళు ముందుగా అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ని ఎంక్రోచ్ అవ్వటము, దానికి సంబంధించినటువంటి చాలా సంవత్సరాల నుండి ఉంటున్నారని చెప్పడం జరిగింది. దానికి ఈ మధ్యకాలంలో పట్టాలు రావటము జరిగింది. మేము మాకున్నటువంటి రూల్స్ ప్రకారంగా వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి దాని మీద మేము డిమాండ్ నోట్ ఇవ్వడం జరిగింది. దాన్ని అది పేమెంట్ చేస్తే మేము డిపార్ట్మెంట్ నుండి వర్క్ టేకప్ చేసి ఇమీడియట్గా వాళ్ళకి కరెంట్ అందిస్తాం.
సరే అంటే ఇప్పుడు ఒకటే మీటర్తో ఎట్లా నడుస్తుంది సార్? ఆ మీటర్ ఎక్కడ మీరే ఫిట్ చేశారా?
యాక్చువల్గా అది 2019లో ఒక మీటరు మంద కొమరయ్య అనే అతను తీసుకున్నాడు. తీసుకొని దాని మీదకి వెళ్ళి మెల్లమెల్లగా అందరు కూడా వాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు వాడుకుంటూ వాళ్ళందరూ కలిసేసి దాని మీద వచ్చినటువంటి మీటర్ మీద డబ్బులు కడుతున్నారు. యాక్చువల్గా వాళ్ళకు పర్మిషన్స్ లేకపోవడం వల్లనే వాళ్ళకు చాలా సందర్భాలలో ఆ సర్వీసుల్ని కూడా పేమెంట్ చేయకపోతే కట్ చేయడం కూడా జరిగింది. పేమెంట్ చేయాలి డిపార్ట్మెంట్ వాడుకుంటున్నందుకు వాళ్ళకు మరి ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకు అది తెలియదు.
ఇప్పుడే ఉన్న పెండింగ్ ఉందా సార్ దానిపైన బిల్లు?
పెండింగ్ కూడా కొంత ఉన్నది, పెండింగ్ ఉన్నది. వాటికి సంబంధించిన సర్వీస్ మీద పెండింగ్ ఉన్నది. మంద కొమరయ్య సర్వీస్ మీద కనీసం.
ఓకే.
మందకొమరయ్య నగర్ సిగ్నల్ కాలనీ అంటారు. దీని మీద 2,65,000 రూపాయలు ఉన్నది పేమెంట్ చేయాల్సినటువంటి.
అంటే ఇది ఉచిత స్కీమ్ వర్తిస్తుంది సార్ ఇప్పుడు?
ఇప్పుడు గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి Gruhajyothi scheme white card holder అయి ఉండి వారికి మీటర్ ఉంటే 200 యూనిట్ల లోపు వాడుకునే వాళ్ళందరికీ కూడా ఉచిత కరెంట్ వస్తుంది. ఇది గృహజ్యోతి పథకం కింద వర్తిస్తుంది.
సార్? ఓకే
ఇప్పుడు ఎవరైతే 200 యూనిట్స్ వాడుకుంటేనే వస్తుంది, 200 యూనిట్స్ దాటితే రాదు. ఇప్పుడు ఇక్కడ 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 పర్టికులర్స్ ఏంటంటే టోటల్గా వాళ్ళకి అసలు లైన్సే లేవు. అక్కడ ఉన్నటువంటి లైన్స్ కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ లేదు. వాళ్ళు ఇప్పుడిప్పుడే అక్కడ 58 జీవో నుండి వాళ్ళంతా కూడా పట్టాలు పొందారు. వాళ్ళకు సంబంధించినటువంటివి అక్కడ లైన్స్కి మేము డిమాండ్ నోట్ ఇచ్చినాము. దాని మీద పేమెంట్ చేస్తేనే మనకు లైన్స్ చేయడానికి కుదురుతుంది.
అంటే మీ శాఖ పరంగా అక్కడ ఏమైనా అవగాహన సదస్సులు అట్లాంటివి ఏమైనా ఏర్పాటు చేశారా? వాళ్ళకి ఇలాంటివన్నీ తెలియకపోవచ్చు. సో మీరేమన్నా మీ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా చెప్పే ప్రయత్నం చేశారా?
వాళ్ళకు చెప్పాము, చాలా సందర్భాలలో ఆ కాలనీకి పోయినప్పుడు 1-2 సార్లు చెప్పడం జరిగింది. ఇక్కడికి ఆఫీస్కి కూడా వచ్చారు, మాకు లైన్లు కావాలంటే ఆ లైన్లకు సంబంధించినటువంటి పేమెంట్ చేస్తేనే మున్సిపల్ పర్మిషన్ లేనప్పుడు వచ్చారు వాళ్ళు. మున్సిపాలిటీ పర్మిషన్ లేనప్పుడు వస్తే మున్సిపల్ పర్మిషన్ కంపల్సరీ కావాలి, పట్టా కావాలని చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు డిమాండ్ నోటీస్ ఇచ్చారు, ఆ పీరియడ్ ఎంతవరకు ఉంటుంది, వాళ్ళు ఎన్ని లక్షలు కట్టాలి?
వాళ్ళకు యాక్చువల్గా మాకు డిమాండ్ నోటు గవర్నమెంట్ అయితే కొంచెం కొంత టైం అటు ఇటు చూసి ఇస్తాం, కానీ actual demand note valid 1 month. అది మనకు వీళ్ళకు టోటల్గా ఇప్పుడు వీళ్ళకు 13 లక్షలకు మేము డిమాండ్ నోట్ ఇవ్వడం జరిగింది.
సో 13 లక్షలు కడితే వాళ్ళకి లైన్స్ కానీ ట్రాన్స్ఫర్.
ట్రాన్స్ఫార్మర్స్, లైన్స్ అన్నీ కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేస్తాం మేము.
సార్. అంటే అది మున్సిపాలిటీ కట్టాలని వాళ్ళని ఎవరైనా కట్టుకోవచ్చు సార్, ఎట్లా సార్?
యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళంతా కూడా లైన్ అక్కడ ఉన్నటువంటి ఇండ్లు స్కాటర్డ్ అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ఇండివిజువల్గా అందరు కలిపి పేమెంట్ చేస్తే, ఇప్పుడు ఒక అతను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మహబూబాబాద్లో ఒక అతను ఇల్లు కట్టుకుంటున్నాడు. అతను 2 పోల్లో 3 పోల్ల దూరం ఉన్నదనుకోండి, మేము అతను మీ సేవలు అప్లై చేస్తారు, మేము దానికి ఎస్టిమేట్ వేసి డిమాండ్ నోట్ ఇస్తే ఆ పర్టికులర్ ఇంటికి సంబంధించిన అతను కట్టుకుంటాడు. కడితే మేము పోల్స్ లైన్స్ వేసేసి అది కరెంట్ అందిస్తాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలామంది గ్రూప్ ఆఫ్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళు మరి మున్సిపాలిటీ నుండి కానీ లేకపోతే ఇప్పుడు అక్కడ ఇండివిజువల్స్ కానీ మరి వాళ్ళు ఏ విధంగా పేమెంట్స్ అరేంజ్ చేసుకొని దాన్ని చేస్తేనే ఆ విధంగా మనము వర్క్ చేయడానికి వీలవుతుంది.